అందరికీ నమస్తే అండి. సబ్జెక్ట్ లేని వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే అంబటి రాంబాబు ఒకడే. అరవడం, కేకలేయడం, నాలుగు సామెతలు, నాలుగు డైలాగులు చెప్పడం తప్పితే ఏనబుచ్చి తెలియదు. నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఏమని మాట్లాడతాడంటే, అసలు పోలవరం ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కట్టాలి, చంద్రబాబు నాయుడు గారు 2016లో ఎందుకు తీసుకున్నారు, కేంద్రం కదా కట్టాల్సింది, మనకేం సంబంధం, అసలు పోలవరానికి మనకే సంబంధం లేదు కదా అని మాట్లాడతాడు. మరి 2 ఏళ్ళు మంత్రిగా ఎలా చేసి నాకు అర్థం కావట్లా. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తుంది చూడండి.
అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్ట్ ఎందుకు తీసుకున్నారంటే నాకు అర్థం కాలేదు.
అర్థం కాదు.
ఈ ప్రాజెక్ట్ ఎవరు నిర్మించాలి? ప్లీజ్ ఆలోచించండి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల చిరకాల కోరిక, ఒక విధంగా చెప్పాలంటే స్వప్నం.
మరి అందుకే కదా తీసుకున్నది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క చిరకాల కోరిక, స్వప్నం. నువ్వేనా చెప్పింది? ఇప్పుడు నువ్వే కదా చెప్పింది అంబటి రాంబాబు. 2014 వరకు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఎంత శాతం పూర్తయిందయ్యా? కేంద్రం చేతిలోనే ఉంది కదా, కేంద్రం ప్రాజెక్టే కదా. ఎంత శాతం పూర్తయింది? 5% కూడా పూర్తవలా. కేంద్రమే కట్టుద్ది కదంటే ఇంకా ఎన్ని దశాబ్దాలు కట్టుద్ది? ఆల్రెడీ దశాబ్దాలు గడిచిపోయినాయి. ఇప్పటి వరకు కేంద్ర ఆధీనంలోనే ఉంది ప్రాజెక్టు. 2014 వరకు కూడా కేంద్రమే నిర్మాణం చేపట్టాలి, అవునా? ఎన్ని దశాబ్దాలు అయిందయ్యా? ఎన్ని దశాబ్దాలకి ఎంత శాతం పూర్తయింది? మాట్లాడితే రాజశేఖర రెడ్డి గారు నిర్మించేశారు, రాజశేఖర రెడ్డి గారు పునాది వేసేసారు. ఎంత శాతం చేశాడు? 5% పనులు చేయలే.
రాజధాని స్వప్నం కాదు, అమరావతి స్వప్నం కాదు, కానీ పోలవరం ప్రాజెక్ట్ అనేది చిరకాల స్వప్నం.
సరే,
ఆ స్వప్నాన్ని ఈయనే తీర్చడానికి వచ్చినట్టుగా మాట్లాడతాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10 సంవత్సరాలు 9 సంవత్సరాలు దీని గురించి ఆలోచించరా. రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసి అన్ని పర్మిషన్స్ తీసుకొస్తే ఇవాళ అది నా కలల పంట అని కోసేస్తాడు సొరకాయలు.
ఈ సొల్లు డైలాగులు చెప్పడానికి ఆపే, ఇంకా ఈ పనికి మాల అప్పాబాయ కబుర్లు చెప్పమాక, అర్థమైందా? రాజశేఖర రెడ్డి పునాది వేసాడే. అసలు పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు మొదలైంది, ఎవరు ప్రారంభించారు, ఎవరు పునాది రాయేసాడు అనేది కూడా తెలియదు, అవునా? ఎప్పుడు ప్రారంభించారు అయ్యే పనులు? పోలవరం ప్రాజెక్టుకి పనులు ఎప్పుడు ప్రారంభించారని అడుగుతున్నా. సరే, ఇప్పుడు రాజశేఖర రెడ్డి అనుకుందాం, రాజశేఖర రెడ్డి హయాంలోనే పనులు స్టార్ట్ చేశారు అనుకుందాం. ఎంత శాతం పూర్తి చేశారు? కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్ళు అధికారంలో ఉంది కదా, రాష్ట్రం విడిపోక ముందు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కదా 2014 వరకు. సరే, రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత రోశయ్య గారి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు పరిపాలించారు, పక్కన పెట్టేది. ఎంత శాతం పూర్తి చేశారు రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు? 2004, 2009 ఈ మధ్యకాలంలో పోలవరం ప్రాజెక్టు. సరే, ఆయన కళ కొన్ని అనుకున్న ఉదాహరణకి ఆయన కళ కోసం ఆయన ఎంత చేసేసాడు, ఎంత శాతం పూర్తి చేసాడు, దాని సమాధానాలు చెప్పరు. ఏం ఉండదు అక్కడ.
ఏమన్నా చేస్తే కదా చేశాడని చెప్పుకోవడానికి. మాట్లాడు మాట్లాడు.
నేను అడుగుతా ఉన్న రాష్ట్రం విడిపోయింది.
అవును.
విడిపోయినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ పోలవరం ప్రాజెక్టు మీ కల కాబట్టి హైదరాబాద్ను మీరు కోల్పోయిన పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి మీకు మేము ఇచ్చే బాధ్యత మాది, అనా పైసలతో సహా మాదే ఖర్చు అని చెప్పారే.
అవును.
ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎందుకు తీసుకున్నారు? మీరు ఎందుకు కట్టాలనుకున్నారు? రాష్ట్ర ప్రభుత్వానికి ఏమి సంబంధం?
అలాగే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోకుండా కేంద్రానికి అప్పచెప్పేసి కేంద్రం చేతుల మీద పూర్తవుద్దులే ఇప్పటికో అప్పటికే అని చెప్పేసి వదిలేస్తే ఇంకొక 5-6 దశాబ్దాలు అయినా సరే ఆ ప్రాజెక్టు పూర్తవ్వదు. పోలవరం ప్రాజెక్టు కేంద్రానికి అప్పచెప్పేసి మీరే కట్టండి ఎప్పటికైనా పర్వాలేదని వదిలేస్తే ఇంకొక 4-5 దశాబ్దాలు అయినా కానీ పూర్తి అవ్వకపోవచ్చేమో, అవ్వదు. అది తెలియదు నీకు. ఇప్పటి వరకు కేంద్ర ప్రాజెక్టే కదండి. 2014 అంటే 2016లో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వమే నిర్మించుద్ది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణ బాధ్యతలు చేపట్టిందో అప్పటి వరకు కూడా పోలవరం ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతలు కేంద్రానివే. అవునా? దశాబ్దాలు గడిచిపోయి అప్పటికే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కాదు, దశాబ్దాలు గడిచిపోయి ఆల్రెడీ ఒక 30 ఏళ్ళు వెళ్ళిపోయినాయి. ఇంకొక 30 ఏళ్ళు వెళ్ళిపోయినా పర్వాలేదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వకూడదు. అంతేనా? ఎందుకు తీసుకున్నారండి? పోలవరం ప్రాజెక్టు పూర్తి అయిపోయింది అనుకోండి, రైతులు బాగుపడిపోతారు. రైతులు బాగుపడిపోతే ఇక్కడ మన అప్పబాయ కూరలు చెప్తాను కుదరదు ఇక్కడ. అంతేనా? పోలవరం ప్రాజెక్టు పూర్తి అయిపోయిందండి, నీళ్ళకు కరువు ఉండదు, రైతులు ఇబ్బంది పడవసరం లేదు, రైతులు బాగుపడిపోతారు. రైతులు బాగుపడిపోయారంటే మన అప్పబాయ కూరలు ఎవడ ఎండో, మన రాజకీయంగా మన సినిమా అయిపోయినట్టే, అది పూర్తి అవ్వకూడదు. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఎప్పుడు వచ్చి ఇప్పుడు 5 ఏళ్ళు పరిపాలించేసాడు, 2 ఏళ్ళు మంత్రిగా చేశాడు, అన్నీ అయిపోయినాయి. రివర్స్ టెండరింగ్ అన్నాడు, ఆదాయం అన్నాడు, ఆదా అన్నాడు, 2021 డిసెంబర్ కల్లా పూర్తి చేస్తామన్నాడు, అసెంబ్లీలో తొల్ల కొట్టించాడు, బట్టలు ఎట్టేస్తామన్నారు, ఎరగదీసేస్తామన్నారు, కోడి చేస్తా అన్నారు. ఇప్పుడు వచ్చి మీరు ఎందుకు తీసుకున్నారండి? ఇప్పుడు మీరే ఇచ్చేయచ్చుగా, అధికారంలోకి రాగానే మీరే ఇచ్చేయచ్చు కదండి, ఇవ్వలేదుగా కేంద్రానికి. తిరిగి కేంద్రానికి అప్పచెప్పేయచ్చు కదా, మా వల్ల కాదు మేము చేయలేమండి, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని తప్పని చేసింది. 2016లో చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు, కొన్ని మీరే తీసేసుకోండి అని చెప్పేసి అని మీరు వదిలేయచ్చుగా కేంద్రానికి. చంద్రబాబు నాయుడు గారు కష్టపడి 72% పూర్తి చేస్తే మిగిలిన 28% పూర్తి చేయడానికి నానా సంకలు నాకేశారు. ప్రతిదానికి ఏడిపే. ఎందుకు? లాస్ట్లో ఒక తీరి చెప్పుకొచ్చాడు. ఎమ్మెల్యే నాకు నచ్చింది, చాలా బాగా నచ్చింది. చంద్రబాబు నాయుడు గారు నన్ను మాట్లాడుతూ నిధులు దారి మళ్లించారు అనే మాట అన్నారట. దానికి సంబంధించి ఈ పోటు కూడా ఒక వివరం చెప్పుకొచ్చాడు, మంచి వివరం, నాకు చాలా బాగా నచ్చింది. అందులో ఏమని మాట్లాడతాడంటే వినిపించేస్తా, మళ్ళీ ఏం చెప్పండి దీనికి.
కేంద్రం కదా కట్టవలసింది, ప్రతి పైసా కేంద్రమే కదా.
నిర్వాసితులకు ఇచ్చేది R&R package కూడా కేంద్రమే కదా, దీని ఎందుకు తీసుకున్నారు?
అవును,
2016లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఎందుకు చెప్తున్నానంటే
అదే కదా మేము చెప్పేది అదే. కేంద్రానికే వదిలేస్తే ఇంకొక 2-3 దశాబ్దాలైనా సరే ఆ ప్రాజెక్టు పూర్తి అవ్వదు. మనం రాజకీయం చేసుకోవడానికి బాగానే ఉంటుంది అప్పుడు. ఇప్పుడు పోలవరం పూర్తి అయిపోయింది అనుకోండి, ఇంకా రాజకీయంగా పెద్దగా చర్చించుకోవడానికి, మాట్లాడడానికి, లేదంటే ఇంకా ఏదైనా రసరస చేస్తానికి పెద్ద అంశాలు ఏం కనబడవు, మనం మాట్లాడే అవకాశం ఉండదు. ఇక్కడికి వచ్చేసి ఎందుకు తీసుకున్నారో ఇప్పుడు మాట్లాడుతున్నారు.
ఫండ్స్ మేము డైవర్ట్ చేసామని చెప్తున్న సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా, ఇక్కడ అడగదలుచుకున్నా. అసలు ఏంటో షరతు తెలుసా? చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న షరతు, ముందు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది, వాళ్ళు రీఎంబర్స్మెంట్ ఇస్తారు.
అవును.
అంటే మనం 1000 కోట్లు ఖర్చు పెట్టామనుకోండి, ఈ 1000 కోట్లు కూడా లెక్క చూసి అయ్యా మీరు ఖర్చు పెట్టి మన నిజమేను, మీ రాష్ట్ర ఖజానా నుంచి ఇదిగో ఈ 1000 కోట్లు తీసుకొని నేను ఇస్తారు. నేను అడుగుతా ఉన్నా, ముందు మనం ఖర్చు పెట్టిన తర్వాత, అర్థమవుతుందా మీ అందరికీ? ముందు మనం ఖర్చు పెట్టిన తర్వాత వాళ్ళు రీఎంబర్స్మెంట్ ఇస్తే డైవర్ట్ చేసే అవకాశం ఎక్కడ ఉంది చెప్పండి? వాళ్ళు ముందు కేటాయిస్తే కదా డబ్బులు. అయ్యా మీ పోలవరం ప్రాజెక్టు 50,000 కోట్లు అవుతుంది, ఇదిగో ఈ 50,000 కోట్లు మీకు మేము ఇస్తున్నామంటే కదా మనం డైవర్ట్ చేసేది. ముందు మనం ఖర్చు పెడితే ఎక్కడి నుంచి? రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెడితే ఆ ఖర్చు పెట్టిన డబ్బులు నిజంగా ఖర్చు పెట్టారా లేదా అని Polavaram project authority CWC check చేసి అప్పుడు మనకు డబ్బులు ఇస్తారు.
ఇదైతే వాస్తవం.
ఎట్టా?
అంబటి రాంబాబు చెప్పింది లాస్ట్ లైన్ ఏదైతే ఉందో, రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అలాగే సిడబ్ల్యూసి ఈ రెండు కేంద్రానికి ఒక నివేదిక ఇచ్చిన తర్వాతనే కేంద్ర ప్రభుత్వం తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు చెల్లించింది. జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టు పైన అంత ఇంట్రెస్ట్ చూపించకపోవడానికి గల కారణం ఇదే, నొక్కేస్తానికి అవ్వదని చెప్పేసి ఆపేసాడు. అందుకేనా ఏమంటారు బాబు, జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టులు ఎంతో తినేద్దాం అని ఆశగా ఆతృతగా అధికారంలోకి రాగానే ఏ లేదు లేదు ఎన్ని ఆపండి రివర్స్ టెండరింగ్ అన్నాడు. ఒక 500 కోట్ల రూపాయలు నేను మిగిలి చేస్తాను అన్నాడు. 500 రూపాయలు మిగిల్చేది ఎవరికి? కేంద్రానికా? అయిపోయింది. ఆ తర్వాత తెలిసింది, సో ఇందులో మనం తినేస్తానికి ఏమీ లేదు ఇక్కడ. సో ప్రతిదానికి ఒక సిస్టమ్ ఉంది. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది ఒకటి ఉంది, సిడబ్ల్యూసి ఒకటి ఉంది. మనం ఎంత ఖర్చు పెట్టినా సరే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి మనం లెక్కలు చూపించాలి. ఒకవేళ కేంద్రం మనం తిరిగి డబ్బులు అంటే కేంద్రం మనకి తిరిగి డబ్బులు ఇవ్వాలంటే ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సిడబ్ల్యూసి ఒక నివేదిక ఇవ్వాలి, ఖర్చు పెట్టారా లేదా అనేది. తద్వారా కేంద్రం మనకు తిరిగి డబ్బులు ఇచ్చుద్ది అని ఒక క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చిన తర్వాత కదా ఎక్కడ పని అక్కడ నిలిపేసింది. పోలవరం ప్రాజెక్ట్ ఇప్పుడు నిలిపేశారు, అందుకే నిలిపేశారు. కేవలం ఎంత ఖర్చు పెట్టినా ఇందులో మనకు రూపాయి మిగలదు, ఇందులో మనకు తినేస్తానికి ఏమీ లేదు ఇక్కడ. సో అనవసరంగా ఎందుకులే మనం దాని మీద దృష్టి పెట్టి ఆ వచ్చి 4 రూపాయలు ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పేసి అని లిక్కర్ మీద పడ్డారు.